పేద విద్యార్థులకు చేయూతనందించడం అభినందనీయమని బీజేపీ రాష్ట్ర నాయకుడు సంగోతి పరమేష్ కుమార్ యాదవ్ అన్నారు. లక్కీ జెంట్స్ చారిటబుల్ ఆధ్వర్యంలో లక్ష్మీనగర్ ఆనంద్ మార్గ్ స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, బిస్కెట్ ప్యాకెట్లు, డిక్షనరీలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పరమేష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు దాతలు సహకారాన్ని సద్వినియోగం చేసుకుని కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో team leader Rajendra Prasad, retired deputy collector Rajalakshmi Prasadarao తదితరులు పాల్గొన్నారు.
L G advertisement company in base of లండన్లో యూకే కంపెనీ బేస్ కంపెనీ ఏదైతే అడ్వర్టైజ్మెంట్ కంపెనీ ఉందో ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ లక్కీ జనరల్ చారిటబుల్ ఈవెంట్ కింద ఆనంద్ మార్గ్ స్కూల్లో బిలో పవర్టీ లైన్ పిల్లలకి తన వంతు తన వంతు చారిటబుల్ ట్రస్ట్ నుంచి టీం లీడర్గా రాజేంద్ర ప్రసాద్ గారు ఏర్పాటు చేసిన ఇటు చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇది చారిటబుల్ ట్రస్టే కాదు, అడ్వర్టైజ్మెంట్ కంపెనీ కాబట్టి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో యూతే కాదు, ఏజ్ లిమిట్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టు ఒక నెల సంపాదించి ఇరవై ఐదు వేలు వస్తుంది. కేవలం పది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తే ఇరవై ఐదు వేలు వచ్చే ఈ సంపాదన ఉంటుంది. కాకపోతే దీంట్లో ఎల్జీ అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో పది నిమిషాలు కేటాయిస్తే వాళ్ళకి ఏదైతే ఫోన్ ఉందో ఫోన్ నాలెడ్జ్ ఉండి వాళ్ళు ఇచ్చే టాక్స్ ఏది ఉందో అది అది పది నిమిషాలు చేస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేల నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు కూడా వీళ్ళకు వచ్చే విధంగా ఉన్నది నెలకి. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా మన తన వంతు మనం ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈ రాజేంద్ర ప్రసాద్ గారి ఆఫీస్ ఇక్కడనే ఉంది కాబట్టి ఆయన ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.